Welcome to JP News.
చూడటం చాలా ఉత్సాహంగా, చాలా ఎనర్జీగా ఉంది మాకు కూడా. ముఖ్యంగా మా ఈరోజు ఇక్కడికి వచ్చిన మా అందరికంటే సీనియర్ గీతా మాధురి గారు. గీతా మాధురి గారు మీ అందరికీ తెలుసు, సినిమాల్లో ఎన్నో హిట్ సాంగ్స్ పాడారు. అలాగే తెలుగు ఇండియన్ ఐడియల్ షోకి జడ్జిగా వ్యవహరిస్తున్నారు. వాళ్ళకు కూడా thank you so much. అలాగే కుర్చీ మడతపెట్టి సాంగ్తో మడతెట్టేసిన మా సాహితీ, సాహితీ ఇక్కడే ఉంది. అలాగే మీ అందరికీ పండుగాడు డీలో చూస్తున్నారుగా, ఈసారి వాడికి కప్పు రావాలని మీరు అందరూ కోరుకుంటున్నారా? మామూలుగా ప్రతి న్యూ ఇయర్ పార్టీకి దేవిశ్రీ ప్రసాద్ గారు ఒక సాంగ్ ఇస్తుంటారు. ప్రతి న్యూ ఇయర్కి అందరికీ ఆ పార్టీ ఎంజాయ్ చేయడం కోసం ఒక సాంగ్ కంపల్సరీ వస్తుంటుంది. అలాగే ప్రతి జాతరకి మా పండుగ ఒక సాంగ్ ఇస్తుంటాడు. ఈసారి ఆ సాంగ్కి మీరు అందరూ గట్టిగా ఎంజాయ్ చేస్తుంటారు, అవునా కాదా? ఓకే, ఇంకా మా వాళ్ళు చాలా మంది వచ్చారు. అలాగే సింగర్స్ కానీ ఇంకా ఫోక్ సింగర్స్ కూడా రెడీగా ఉన్నారు. సరే, మా వాళ్ళని పరిచయం చేస్తా ఒక్కొక్కరిని. ఇక్కడ ఎంతమందికి పెళ్ళయింది ఇక్కడ?
నాకు కాలేదండి.
కింద ఉన్న వాళ్ళలో తెలుసు. ఇదిగో, మీరు చెప్పకపోయినా పెళ్ళైన ఆడవాళ్ళని పెళ్ళైన మగవాళ్ళని కనిపెట్టడం చాలా ఈజీ. పెళ్ళైన ఆడాళ్ళకైతే తాళి వేలాడుద్ది, పెళ్ళైన మగాళ్ళకైతే మొహం వేలాడుద్ది. ఆల్మోస్ట్ అందరికీ పెళ్ళయింది, అర్థమైపోతుంది. ఓకే ఓకే, ఇప్పుడు నా టీంలో అందరికంటే చిన్నవాడు, మొన్న ఆయనకి 13 వెళ్ళి 12 వచ్చింది, అంత చిన్నవాడు అనమాట. ఆయన వస్తున్నాడు.
హలో, బాగున్నారా? ఏది మన అభిమానులంతా ఒకసారి గట్టిగా ఓయేసుకోండి.
ఆడు అరవమన్నాడు కదా అని అరిచారంటే అరుపులకే పోతాడు, మళ్ళీ మీ ఇష్టం.
ఏమంటే ఆది గారు, మొత్తం జనంతా మన అభిమానులే.
వీళ్ళంతా మీ బ్యాచా?
మొత్తం ఈ పక్కనే, ఈ పక్కనే సెంటర్ మన బ్యాచ్. వాళ్ళతో నేను అరిపేయించాను, ఆ తర్వాత మీరు వేయించండి.
ఓకే.
ఎవరు సౌండ్ ఎలా ఉంటుందో చూడండి.
ఓకే, అక్కడ కూడా ఉన్నారు ఆ బిల్డింగ్ల మీద కూడా మొత్తం మన వాళ్ళు.
మొత్తం జనమంతా మా జనమే.
ఓకే.
ఇదిగో ఎక్కడ తగ్గొద్దు, రైజింగ్ రాజుకి గట్టిగా ఓయేసుకోండి. చూసారా సౌండ్ అదిరింది కదా?
మీ సౌండ్ అది. సరే, ఒకసారి మన బ్యాచ్ అంతా ఒకసారి గట్టిగా వేసుకోండి అమ్మా. మొత్తం స్టేజ్ లేచిపోయింది.
చేయి తీయండి.
ఏమైంది?
ఏంటి ఇందాకేంటి, మా టీంలో చాలా చిన్నవాడు, మొన్న 11 వెళ్ళి 13 వచ్చిందని ఇండైరెక్ట్ గా నాకు వయసు అయిపోయిందని చెప్తున్నారా?
చీచే, ఇండైరెక్ట్గా ఎందుకు చెప్తాను, డైరెక్ట్గానే చెప్తాను.
ఏమండి, ఇందాక జస్ట్ బ్యాక్ కారు దిగాను.
కారు?
ఆ కారు అంటే
కారు దిగావా, ఎవరైనా దించారా? దిగావా? ఓకే.
ఆది గారు.
ఓకే.
జస్ట్ అలా కారు దిగి డోర్ తీసి అలా అడుగు బయట పెట్టాను అంతే.
ఓకే.
ఒక అమ్మాయి నన్ను చూసి ఏమందో తెలిసిన?
ఏమంది?
బాబోయ్ ఏమి నీ అందం అంది.
బాబోయ్ అన్నది, బాబాయ్ ఏంటి అందం అన్నది. సరిగా చెప్పాలి.
ఇలా అందుకే నీకు ఏమండి మీరు ఇలా అంటారు, మా ఊర్లో నన్ను అందరూ ఏమంటారు తెలుసా?
ఏమంటారు?
మడత కాజా మడత కాజా అంటారండి.
ఒకసారి వాళ్ళకి ఫోన్ చేసి చెప్పు, అది మడత కాజా కాదు ముడత కాజా అని. ఈ మొహం చూసారా? 16 టైర్ల లారీ కింద ఒక నిమ్మకాయ వేసి ఒకేసారి దూకేస్తే ఎలా ఉంటుంది? అలా ఉంటుంది.
నవ్వు ఆపుకుంటున్నావు, నీకు రావా మడతలా? సరే ఆది గారు, నాకు ఒక సమస్య ఉందండి.
ఏంటది?
ఆ సమస్య వచ్చిన కానీ నుంచి ఆకలి ఎత్తలేదు, అన్నం తిన బుద్ధి ఎత్తలేదు, ఏ పని చేయబుద్ధి ఎత్తలేదు.
ఏంటి చెప్పు. అది వయసు అలాంటిది, ఆటోమేటిక్గా సమస్యలు ఉంటాయి.
చేయి ఇంకా నేను చెప్తున్నాను, వయసు గురించి మాట్లాడదు.
ఏ ఏంటి పైకి వస్తున్నావేంటి?
లేడీస్
మోడీ గారితో పరిచయం ఉంది, నిన్నే ఫోన్లో మాట్లాడా.
ఏంటి మన ప్రధాని మోడీ గారితో పరిచయం ఫోన్లో మాట ఏమన్నారు?
రాంగ్ నెంబర్ పెట్టేయమన్నాడు. ఏమంటాడు? నాకేమైనా చుట్టాలేంటి ఆయన?
సరే నా సమస్యకు పరిష్కారం చెప్తారా?
చెప్తా.
సమస్య ఏం లేదండి, నేను నల్లగా ఉంటానండి, మా ఆవిడ కూడా నల్లగా ఉంటుందండి.
ఓకే ఓకే.
మా ఇద్దరికి పుట్టిన కుర్రోడు తెల్లగా పుట్టాడండి. ఏంటి ఆడికి కూడా నమ్మకం లేదు మాట. అప్పటి నుంచి ఆకలి ఎత్తలేదు, అన్నం తినబుద్ధి ఎత్తలేదు, ఏ పని చేయబుద్ధి ఎత్తలేదు.
నువ్వు నల్లగా, మీ ఆవిడ కూడా నల్లగా, కానీ వాడు తెల్లగా పుట్టు.
నేను నల్లగా నల్లగా తెల్లగా పుట్టి పెత్తనం మా ఆవిడదేనండి.
మీ ఇంట్లో పెత్తనం ఎవరిది? మరి పెత్తనం దాని అయినప్పుడు ఇత్తనం ఎవరిదైతే అంటే గోల.
పెత్తనం ఎవరిదైనా ఇప్పుడు ఇస్తున్నాము.
సరే, ఎవరు ఎవరు ఎవరబ్బా?
అదిగో మన టీంలో అందాల తార, నయనతార కంటే అందగత్తి.
నయనతారా? నయనత
అయ్యో బాబోయ్, నవరసాలు అలాగ పిండి ఒలిగించి ఉలికించి పులకించే తార.
అసలు అది ఎంటర్ అవగానే గీతామాధురి గారే షాక్ అయ్యారు.
మామూలు షాక్ కాదు.
ఈవిడేంటి మాకంటే అందంగా ఉందని.
ఆవిడకి ఏ పాట పాడాలో మొత్తం మైండ్ పోయింది మొత్తం. చూసారా ఆ ఉంగరాలు గిరిగి వెనక్కి కదరా ఎదరు చూపించరా.
ఓకే ఓకే. ఏంటి ఇటు తిరిగావేంటి?
సారీ అండి, అంటే ఈరోజు చంద్రగ్రహణం కదా, ఈ చందమామని ఎవరు చూడకూడదని.
ఏ చందమామ?
చంద మామ, మీ మామ పర్యం కదా చూడు ఒకసారి, వాళ్ళంతా వెయిట్ చేస్తున్నారు.
ఇవన్నీ చందమామలే.
హలో, ఇందా నుంచి ఏంటంటే ఏదో మాట్లాడుతున్నారు. ఒక కన్నె పిల్ల స్టేజ్ ఎక్కుతుంటే వెంకటగిరిలో కుర్రోళ్ళందరూ ఎలా విజిల్ చేశారో తెలుసా?
విజిలే
అరే దాన్ని చూసి కూడా అరిచారంటే మీరు ఎంత కరువులో ఉన్నారో నాకు అర్థమైంది.
ఏంటి
ఓన్లీ ఎవరైతే తాగేస్తున్నారో వాళ్ళ వరకే అరిచారు, అవునా కదా?
లేదండి,
కన్నె పిల్ల అంట అప్పారావు బాగా వాడి అరిగిపోయిన సబ్బు పిల్ల ఉంటుంది, ఇది కన్నె పిల్ల.
దానికోసం విజిల్లు.
మగాళ్ళు చాలా తెలివిగా మాట్లాడతారే మీరు,
మగాళ్ళు తెలివిగా మాట్లాడడం అంటే ఇక్కడ సైడ్ ఉన్న మగాళ్ళంతా తెలివైన వాళ్ళే, ఇటు సైడ్ ఉన్న మగాళ్ళంతా తెలివైన వాళ్ళే, ఆ పైన ఉన్న మొత్తం మా మగ బ్యాచ్ మొత్తం తెలివైన వాళ్ళే.
ఓహో
కానీ మీ మగాళ్ళ కంటే మా వెంకటగిరిలో ఆడవాళ్ళే మరీ తెలివైన వాళ్ళు.
అవునా?
అవును. సరే నిరూపించమంటారా?
నిరూపించు.
సరే, మన వెంకటగిరి రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నాము.
ఓకే.
ఒక జ్ఞానం ఉన్న మూట, డబ్బు ఉన్న మూట రెండు రోడ్డు మీద పడున్నాయి. మీ మగాళ్ళతో ఏం తీసుకుంటారు?
ఓకే. మా మగాళ్ళం అయితే డబ్బున్న మూట తీసుకుంటాం.
అదే మేమైతే చక్కగా జ్ఞానం ఉన్న మూట తీసుకుంటాం.
అవును, ఎవరికేం లేదో అదే తీసుకోవాలి, అందులో తప్పే ఉంది.
సర్లే, ఇందాక ఆ యాంకర్ ఒక మాట అడిగింది.
ఎవరు?
యాంకరు
నిన్న ఏమడిగింది?
నిన్న
నీ శారీ ఇవ్వమన్నా అండి?
నా గురించి ఏమన్నా అడిగిందా?
ఏం అడగలేదు. ఫైర్ స్టేషన్లో ఎక్కడ పట్టినా మగాళ్ళే పనిచేస్తారు, ఆడవాళ్ళు ఎందుకు పనిచేయరు, వాళ్ళకి ఎందుకు అవకాశం కల్పించరు ఆ డౌట్.
ఫైర్ స్టేషన్లో ఆడవాళ్ళు ఎందుకు పనిచేయరు? మీ ఆడవాళ్ళకి నిప్పు పెట్టడమే కానీ అరపడం రాదు కదా, అందుకు పనిచేయరు. సరే సరే, ఎవడాడు డైలాగు ఏ తడబడుతుంటాడు వాడు?
మన టీంలో డైలాగ్ కింగ్. కింగ్ ఊరుగాడే బల్లటోలే.
చెప్పు,
మామూలుగా చెప్ప డైలాగ్ చెప్పాడంటే అసలు సాయి కుమార్ గారు కూడా
హలో,
ఆ డైలాగ్ చెప్పాను.
డైలాగ్ చెప్ప.
ధర్మ పరిరక్షణ ధురంధరుండా, సకల పాప శిక్షణ దక్షుండా.
ఓహో,
సుబ్బారావు కొట్లో సున్నుండా, నీ డైలాగు లేకుండా నువ్వు వినకుండా ముండాది డైలాగా?
ఏ బాగానే చెప్పాను కదా, వీళ్ళంతా క్లాప్స్ కూడా కొట్టారు.
ఎవడ కొట్టాడు?
ఏ క్యాప్షన్ కొట్టలేదు,
వాడేదో దోమలు తోరుకుంటుంటే నీకు క్లాప్స్ కొట్టింది ఎవడు అక్కడ?
సరే సరే, కానీ ఆ తల మీద దెబ్బ ఏంటది?
బావులో కొట్టు
ఇదే నిన్న సుబ్బారావు గారు మార్కెట్లో రాడు తీసుకుని కొట్టాడులే.
వాడు రాడు తీసి కొడితే నువ్వు చూస్తా ఊరుకున్నావా? నీ చేతులు ఏం లేదా?
ఎందుకు లేదు, వాళ్ళ ఆవిడ చేయి నా చేతుల్లోనే ఉంది అప్పుడు.
మరి ఒళ్ళంతా దెబ్బలేంటి?
రాత్రి మా ఆవిడ బట్టలు ఉతికింది లేరా, నా ఒంటి మీద ఉన్నప్పుడే ఉతికిందిరా, నీకు అవసరమా?
బట్టలు వచ్చే దెబ్బలు అయితే
నువ్వు పక్కనుండు.
చెప్పాలి.
సరే కానీ ఆది గారు, నాకు ఒక గోల్ ఉందండి.
నీకా నీ గోల్ నీ దగ్గర ఉంచుకో.
గోళ్ళు అంట గోళ్ళు.
సరే, బేసిక్గా మాకు మా స్కిట్లో వైఫ్ క్యారెక్టర్ చేసేది రెగ్యులర్గా ఎవరంటే మా శాంతి స్వరూప్. ఎవరికైనా అదే వైఫ్, మాకు తప్పదు జబర్దస్త్లో.
అదృష్టవంతులు.
కాబట్టి ఆల్మోస్ట్ టీమ్ లీడర్లందరికీ వైఫ్ క్యారెక్టర్ చేసింది శాంతి స్వరూపే. ఇప్పుడు ఆ వైఫ్ని పుట్టింటికి పంపించడానికి ఒక బస్ స్టాండ్కి తీసుకెళ్తే అక్కడ ఎవరైనా వచ్చి డిస్టర్బ్ చేస్తే ఎలా ఉంటుందో చూద్దాం. ఏమే దా, ఏ వాడు కాదే నేను నీ మొగుడు దా.
అంటే పండు
పండు పిందయిందా దా చెప్పు.
కదా, ఎందుకంటే అలా అరుస్తారు? రాత్రంతా నిద్రలేదు, ఆ విషయం వాళ్ళకి తెలుసా?
దోమలు బీగటం వాళ్ళని చెప్పు, నేనేదో బీగాను అనుకుంటారు వాళ్ళు మళ్ళీ.
కాదు, ఇప్పుడు తెల్ల తెల్లగా పుట్టింటికి వెళ్తున్నాను, ఆడవాళ్ళు అన్నాక కొంచెం అందంగా రెడీ అవుతారు, ఎందుకు అంతగా అరుస్తున్నారు?
చాలా అందంగా రెడీ అయ్యేవి, బాహుబలిలో అనుష్కలా ఉన్నావు.
ఏంటి అలా ఉన్నానా?
అదే ఆ ఫస్ట్ పార్ట్లో పొలాలు ఏరుకుంటుంది కదా ఆ అనుష్క.
నేను ఎన్ని రోజులు చెప్తున్నాను తెలుసా, కిటికీకి కట్న కుట్టించండి, ఆ పక్కింటోడు అదే పనిగా చూస్తారంటే అది మాత్రం పట్టించుకోరు.
ఒక్కసారి వాడు క్లియర్గా చూడండి, వాడే గుట్టిస్తాడు, మళ్ళీ నేనెందుకు?
కనీసం బాత్రూమ్ డోర్ పెట్టించండి, ఆ ఎదురింటి కుర్రోడు తొంగి చూడబోయాడు.
తొంగి చూడబోయాడా చూశాడా?
చూస్తే చంపాను.
చూస్తే నువ్వు చంపడం ఎందుకు, వాడే చచ్చేవాళ్ళే. కానీ అయినా ఇప్పటికిప్పుడు పుట్టింటికి వెళ్ళాల్సిన అవసరం వచ్చింది.
మా నాన్నగారు నా మీద బెంగ పెట్టుకున్నారండి.
కూతురికి లంగా పెట్టలేదు కానీ బెంగ పెట్టుకున్నాడు లప్పుడు గాడు. దీన్ని చేసుకోవడం వల్ల ఏ లాభం లేదండి. నా పేరు శేషు, దీని పేరు కీర్తి. శుభలేఖలు ఏమని రాయాలండి? శేషు కీర్తిల వివాహం అని రాయాలా, కీర్తి శేషుల వివాహం అని రాశారు. చచ్చిన పిల్లలు ఎవడు రారా అక్కడికి.
ఎప్పుడు మా వాళ్ళు తిడతా ఉంటారు. ఏ రోజైనా మీ వాళ్ళు ఒక నగ లెటర్ పెట్టారా?
నీకు నగలు నట్ర పెట్టడానికి మాది కళ్యాణ్ జ్యువెలరీస్ కాదు, కళ్యాణ్ టిఫిన్ సెంటర్. కావాలంటే ఒక దోశ అడుగు పెడతారు.
ఏంటి ఈరోజు ఇలా మాట్లాడుతున్న? కొంపది తాగొచ్చారా?
తాగొచ్చారంటే మగాలన్నా కొంచెం తాగుతారే. ఏ ఈ వైపు కొంతమంది వేయలేదా? అది ఆ వైపు కొంతమంది లేరా? ఆ పైన లేరా? అందరం కొంచెం కొంచెం ఏముంది అందులో తప్పు?
ఎందుకంటే మీ మగాళ్ళు ఇలా తాగుతారు? ఆ తాగే డబ్బులు ఒక పెద్ద కారు కొనుక్కోవచ్చు కదా.
మీ ఆడాలు మేకప్ వేసుకోవడం మానేస్తే ఆ డబ్బులు హెలికాప్టర్ కొనవచ్చు.
ఏమండోయ్, మేము మేకప్ వేసుకున్నది మీ అందరి కంటికి అందంగా కనిపించడానికి.
మేము తాగేది కూడా మీరు మా గంటికి అందంగా కనపడడానికి.
అందుకే నిన్న సరళతో గొడవ ఎందుకు కుళాయి దగ్గర?
సరళతో గొడవ అంటే ఇప్పుడు మనం పొద్దున్నే టిఫిన్ చేసే టైంకి ఎవరైనా ఇంటికి వస్తే ఏమంటాం?
ఆ టిఫిన్ చేతి రెండు అంటాము, భోజనం చేతి రెండు అంటాము.
మధ్యాహ్నం భోజనం చేసే టైంకి వస్తే అది రాత్రి పడుకునే టైంకి వచ్చింది రండి అన్నాను, దానికే గోల అయిపోయింది.
మీరు నిన్ను
సరే సరే, వాడెవడో వస్తున్నాడు, జాగ్రత్తగా ఉండు.
అబ్బా, ఎవరండి చెక్క?
మీ అక్క.
మీ ఆవిడ గారా?
అవును.
పేరేంటో?
సోనాలి.
బిందె మీ ఆవిడ గారిని చూస్తుంటే ఒక కవిత గుర్తుకొచ్చేస్తుందండి.
సత్తు బిందె కనపడట్లా? అవునా?
ప్లీజ్ రిక్వెస్ట్.
చెప్పు.
నీ కోసం ఈ గొడుగు, ఈ అడుగులో నా అడుగు, నీకేం కావాలో అడుగు.
అయ్యో, దాని మూతి గడుగు. అది కవితారా అది?
ఏమండి బాగాలేదా?
నువ్వేం చేస్తుంటావురా?
నేనేం చేయనండి, అన్నీ మా పనోళ్ళు చేస్తూ ఉంటారు.
అంటే మీ ఇంట్లో వంట చేసేది, గేదెలు తోమేది, మీ ఆవిడతో కాపురం.
పనోళ్ళండి, పనోళ్ళండి, పనోళ్ళు.
ఆహా, మొత్తం పనులే, మనం మీకేదేం లేదైతే.
ఏమండో ఈ డ్రెస్ ఇవన్నీ చూసి మీకు ఏం అనిపించలేదా?
ఎక్కడికి వెళ్తున్నట్టున్నావు?
అయ్యి బాబాయ్ కనిపెట్టేశారు, పెళ్లి చూపులు వెళ్తున్నానండి.
పెళ్లి చూపులకా?
ఆ.
వాళ్ళు గొడవ చేస్తున్నారు, మాట్లాడు.